Welcome students, A P Eamcet twenty twenty four students అందరికీ గుడ్ న్యూస్. లాస్ట్ ఇయర్ మార్క్స్ తక్కువ వచ్చి ర్యాంకు తక్కువ వచ్చిన స్టూడెంట్కి రాని టాప్ కాలేజ్లో సీట్స్ ఈ ఇయర్ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ ఇయర్ మనకు ఇంజనీరింగ్ కాలేజ్లలో టాప్ కాలేజ్లలో సీట్స్ ఇంక్రీజ్ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన పర్మిషన్ కూడా వచ్చింది. ఆ డీటెయిల్స్ అన్ని మీకు క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అవ్వండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంజనీరింగ్ కాలేజెస్ అండ్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్న సీట్స్ పర్మిషన్ సంబంధించి ఏఐసిటిసి లిమిట్ అనేది తీసివేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ఒక కాలేజ్లో టూ ఫార్టీ సీట్స్ మాత్రమే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్గా ఉండేవి ఒక బ్రాంచ్కి సంబంధించి. సో ఆ లిమిట్ తీసేయడం వల్ల ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించి న్యూగా సీట్స్ అయితే యాడ్ కాబోతున్నాయి ప్రతి కాలేజ్కి. దీనికి సంబంధించి ఏపీ స్టేట్కి సంబంధించి ఉన్న కాలేజెస్ ఏఐసిటిసి, మనకు ఏఐసిటిసి పర్మిషన్ ఇస్తుంది. ఏఐసిటిసిలో అప్లై చేయడం జరిగింది కాలేజెస్ అన్నీ బ్రాంచెస్, అలాగే ఉన్న బ్రాంచ్లో సీట్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి. ఇక్కడ సీట్స్ ఇంక్రీజ్ అవుతాయి అనగానే ఎవరికి పడితే వాళ్ళకు సీట్స్ ఇస్తారనో, నార్మల్ కాలేజెస్ అన్నీ బాగాలేని కాలేజెస్లో ఇస్తాయని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. మౌలిక సదుపాయాలు అధ్యాపకుల ఆధారంగా అదనపు కోర్సులు ఏర్పాటు చేసుకోవడానికి ఏఐసిటిసి అనుమతులు ఇస్తుండడంతో అని మెన్షన్ చేశారు. అలాగే నాణ్యత లేని కళాశాలలు మూతే అని చెప్తూ కూడా క్లియర్గా ఇచ్చారు. సో ఏ కాలేజ్లో అయితే ఫ్యాకల్టీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫెసిలిటీ, ల్యాబ్స్ అన్నీ ఉంటాయో ఆ కాలేజెస్ అప్లై చేసుకొని సీట్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. ఆల్రెడీ అప్లై చేశాయి కాబట్టి గరిష్ట లిమిట్ టూ ఫార్టీ కన్నా ఎక్కువగానే వస్తుంది కాబట్టి టాప్ కాలేజెస్లో మాత్రమే ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి కాబట్టి టాప్ కాలేజెస్లో ఇంకా సీట్స్ అయితే ఇంక్రీజ్ కాబోతున్నాయి ఈ ఇయర్ కౌన్సిలింగ్ సంబంధించి. లాస్ట్ ఇయర్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఏ కాలేజీలో అయితే జాయిన్ అయ్యారో ఆ కాలేజ్ కంటే టాప్ కాలేజ్లలో ఈ ఇయర్ ఇంకా సీట్స్ అయితే కన్ఫామ్గా రాబోతున్నాయి. సీట్స్ ఇంక్రీజ్ చేస్తున్నారు కాబట్టి టాప్ కాలేజీలో మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు చూడండి. డ్రీమ్ యూనివర్సిటీస్లో ఇప్పటికే సీట్స్ ఎన్ని ఇంక్రీజ్ చేసుకున్నారు, ఎన్ని సీట్స్ ఫిల్ చేస్తున్నారు, అలాగే ఎమర్జింగ్ కోర్సుల్లో మెయిన్గా సీట్స్ ఇంక్రీజ్ చేస్తున్నారు అనేది artificial intelligence, machine learning, data science, cyber security దాంట్లో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయనే అంచనాలు ఉండటం, విద్యార్థుల నుంచి డిమాండ్ వస్తుందనే ఉద్దేశంతో కొన్ని కళాశాలలు సిఎస్సిలో వీటిని తీసుకొచ్చాయి. కొన్ని కళాశాలలు సిఎస్సిలో కాకుండా నేరుగా machine learning, cyber security, data science courses కూడా తీసుకొచ్చాయని చెప్తూ క్లియర్గా మనకు అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేశారు. సో సీట్స్ కన్ఫామ్గా ఇంక్రీజ్ కాబోతున్నాయి, అవి కూడా టాప్ కాలేజ్లోనే.
నార్మల్ కాలేజెస్ ఏ కాలేజెస్ అయితే ఫెసిలిటీస్ లేవో ఆ కాలేజీలకు సంబంధించి సీట్స్ అయితే ఇవ్వరు. దీనివల్ల స్టూడెంట్స్ ఎటువంటి నష్టం లేకుండా టాప్ కాలేజ్లో మంచి ర్యాంకు, తక్కువ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ కూడా జాయిన్ అవ్వడానికి ఈ ఇయర్ మ్యాక్సిమం పాసిబిలిటీస్ అయితే ఉండబోతున్నాయి. Thank you.